హలో ఆల్, ఈరోజైతే గుత్తి వంకాయ ఫ్రై చేస్తున్నాను. దానికి కావాల్సిన మసాలా దినుసులు ఏంటో చూపిస్తాను చూడండి. ఫస్ట్ పల్లీలు, కొంచెం మినప్పప్పు, కొంచెం పచ్చిశనగపప్పు, ధనియాలు, జీలకర్ర, ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు, కొంచెం ఎండు కొబ్బరి చిన్న ముక్క, చెక్క, లవంగాలు. ఇవైతే మసాలా దినుసులు తీసుకున్నాను నేను. ఇంకా కావాల్సిన వాళ్ళు ఎక్స్ట్రాగా మిరియాలు, ఇంకా కొత్తిమీర, పుదీనా అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నేనైతే ఇంతవరకు వీటితో చేస్తాను. ఫ్రై అని ఎందుకన్నానంటే చింతపండు పులుసు పోసి చేస్తే దాన్ని కర్రీ అంటారు. అలా కాకుండా ఆయిల్లో ఫ్రై చేస్తే దాన్ని ఫ్రై అంటారు. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని దానిలో కొంచెం ఆయిల్ వేసుకొని పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత చెక్క మొగ్గ తప్పితే మిగతావన్నీ వేసుకొని రిమైనింగ్ మసాలా దినుసులు అన్నీ వేసుకొని అవి కూడా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఏమన్నా లో ఫ్లేమ్లో పెట్టుకొని అన్నీ ఎర్రగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అవన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఎండు కొబ్బరిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అవి కూడా వేసుకోవాలి. అది కూడా వేసుకున్న తర్వాత చెక్క మొగ్గ కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి లైట్గా. మసాలా దినుసులన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు వాటిని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఈలోపు ఎండుమిరపకాయల్ని అదే ప్యాన్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత వాటిని కూడా ఆ ప్లేట్లోకి తీసేసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం ఒక చిన్న అల్లం ముక్క, ఒక తొమ్మిది పది చిన్నులపాయ రెమ్మలు తీసుకొని అన్నిటినీ కలిపి మిక్సీ జార్లో తీసుకొని కొంచెం సాల్ట్ వేసి మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ చేసి పెట్టుకున్న పొడిలోనే కొంచెం ఇంగువ పౌడర్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొంచెం చాలు ఇంగువ పౌడరు. ఇంగువ పౌడర్ కూడా వేసుకున్న తర్వాత మొత్తం అన్నిటినీ ఒకసారి కలుపుకోవాలి, మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న వంకాయని తీసుకొని దాన్ని నాలుగు ముక్కలుగా కట్ చేసి పురుగులు ఏమైనా ఉన్నాయేమో చూసుకొని ఈ గ్రైండ్ చేసుకున్న మసాలా దినుసుల పొడిని వంకాయల లోపలికి పెట్టి స్టఫ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ప్యాన్ పెట్టి కొంచెం ఒక ఉల్లిపాయ వేసుకొని అవి ఉల్లిపాయ ముక్కలు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఈ స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయల్ని ఆ ఆయిల్లో వేసేయడమే. ఇలా ఒక్కొక్క వంకాయని ఆయిల్లో వేయాలి. ఉల్లిపాయలు మొత్తం ఫ్రై అవ్వనివ్వకూడదు, ఎందుకంటే మళ్ళీ వంకాయలతో పాటు మళ్ళీ ఫ్రై అవుతాయి కాబట్టి. ఫస్టే గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై చేసేస్తే వంకాయలతో పాటు ఇంకా బ్లాక్ కలర్లో మారిపోతాయి. అందుకని చెప్పేసి లైట్గా ఫ్రై చేసి తర్వాత వంకాయలతో ఫ్రై చేస్తే బాగుంటాయి. ఇప్పుడు వంకాయలు కూడా వేసేసిన తర్వాత పైన లైట్గా అలా ఉప్పు వేసాను, ఎందుకంటే పైన ఉప్పు పట్టదు కాబట్టి ముక్కలకి లైట్గా అలా ఉప్పు చల్లితే బాగుంటాయి. ఇప్పుడు వంకాయల్ని తిప్పుకుంటూ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ చూస్తూ అన్నీ అన్ని వైపులా ఫ్రై అయ్యిందో లేదో చూసుకొని వంకాయల్ని ఫ్రై చేసుకోవడమే. ఇలా మధ్య మధ్యలో కలదిప్పుకుంటూ వంకాయలన్నీ ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా వంకాయలన్నీ ఇలా ఫ్రై అయిపోతాయి. సాంబార్లోకి, రసంలోకి ఈ గుత్తి వంకాయ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది. Thanks for watching. Please subscribe.